Hi everyone, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs. మెదడు చురుగ్గా సరిగ్గా పనిచేయడానికి కావలసిన హెల్తీ ఫ్యాట్స్ కొబ్బరి నుంచి పుష్కలంగా అందుతాయి. అంతేకాదు copper, selenium, iron, phosphorus, potassium వంటి ముఖ్యమైన మినరల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అటువంటి కొబ్బరితో చేసే కాలంతో సంబంధం లేకుండా ఎప్పుడైనా ఎవరైనా తినగలిగే ఈ కొబ్బరి ఉండల కోసం 2 ముదర కొబ్బరికాయలు తీసుకొని కొబ్బరి కూరతో కోరుకోవాలి. కోరుకున్న కొబ్బరి అయితే ఉండలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి కూరని ఒక వెడల్పు పళ్ళెంలో అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. అలా ఆరబెట్టడం వల్ల తడి కాస్త తగ్గుతుంది. ఇప్పుడు ఏదైనా గిన్నెతో నొక్కి పెట్టి వేయకుండా కొలుచుకోవాలి. ఒక గిన్నెడు కొబ్బరి కూర వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక కప్పు కొబ్బరి కూరకి 3/4 కప్పు తురుముకున్న ఆర్గానిక్ బెల్లం వేసుకోవాలి. తీపి సరిగ్గా సరిపోతుంది. దీనిలో ఒక చిన్న కప్పుడు నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో బెల్లం కరిగించుకోవాలి. ఇసుక లాంటిది ఉంటే వడపోసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కాస్త దగ్గరగా అయ్యే వరకు 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది పాకం రానవసరం లేదు. ఇప్పుడు దగ్గరగా అయినప్పుడు కోరుకున్న కొబ్బరి కూరని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బెల్లంలో బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని తగ్గించకుండా పైది కిందకి, కిందది పైకి కలుపుతూ కనీసం 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కలపడం ఆపేస్తే అడుగంటిపోతుంది. కలుపుతూ ఉండి ఉడికించుకున్న తర్వాత మొత్తం తడి ఆరిపోయి బెల్లం కొబ్బరి కూరకి బాగా పట్టి కొబ్బరి నుంచి నూనె వచ్చి ఉండ చుట్టుకోవడానికి వీలుగా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆపేసి దించేసుకుని కాస్త చల్లారాక ఉండలుగా చుట్టేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.